నిలబడగాలి నిలబడగాలి.
నీళ్ళ లంగ వచ్చిందా?
ఆ,
వామ్మో.
సాగర్ వాటర్ ట్యాంకులో ఈ విధంగా వానపాములు వస్తున్నాయి.
మొత్తం.
శివాలయం దగ్గర, కట్టంగూరు శివాలయం దగ్గర ఉన్న సాగర్ వాటర్ ట్యాంకులో కనీసం సుమారుగా ఏడెనిమిది నెలల నుంచి వాటర్ ట్యాంకు శుభ్రం చేసిన దాఖలాలు లేవు. ఈ సాగర్ ఈ కట్టంగూరు గ్రామం మొత్తం సాగర్ వాటర్ తాగే వాళ్ళే. వానపాములు జోరుగా విచ్చలవిడిగా జో తిరుగుతున్నవి. ఆ శివాంజనేయ దేవాలయం వెనుక ఉన్న వాటర్ ట్యాంకు ఇది. వానపాములు తాగే వాటర్లో జోరుగా ఉన్నాయి.